నీకు వంటచ్చా వచ్చు కానీ నేను చేస్తే ఇచ్చి ఎవరు వెళ్ళండి అవును మొన్న తాంబూలాలు తీసుకున్న రోజు మీ అత్తగారు మొహం మార్చుకున్నారు ఏ నువ్వు చంద్రుని పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదా ఎందుకుంటుంది ఆవిడ ఒక చెత్త అందిగా వాడికిచ్చి నన్ను పెళ్లి చేయాలని ఆవిడ ఆశ అంటే దౌతంతోనా అవును ఆ పనికి మాల్లాడుతూనే ఆ దరిద్ర మొహమ్మడు ఎప్పుడు చూసినా నా వెనకాలే తిరుగుతూ ఉంటాడు ఒట్టి తాగుబోతూ తిరుగుబోతు ఆ పిశాచాన్ని నేను పెళ్లి చేసుకోవాలట అసలు వాణ్ణి పెళ్లి చేసుకోవడం కన్నా నన్ను నేను కిరోసిన్ పోసుకుని తగలబెట్టుకోవడం బెటర్ లక్ష్మి ఏంటమ్మా స్టోర్ రూమ్ వెళ్ళి పసుపు తీసుకురా అలాగేనమ్మా నువ్వు వెళ్ళి బయట పంచోడు సరేనమ్మా తీసుకొస్తాను అంటే నన్ను పెళ్లి చేసుకోవటం కంటే ఎరోసిన పోసుకొని తగలిపెట్టుకోవటం బెటరా చెప్తా

అమృత నువ్వు వంట చేస్తున్నప్పుడు ఈ కిటికీ దగ్గరికి ఎవరైనా వచ్చారా ఎవరొచ్చారో నేను చూడలేదు మీరు ఇక్కడే ఉన్నారుగా మీరేమన్నా చూసారా మేము ఇక్కడ లేం బాబు బయటకు వెళ్ళాము ఏమే బుద్ధి లేని గార్దల్లారా వంటగదిలో పనులు చూసుకోమంటే బయటకి ఎందుకు తగలడ్డారే ఇప్పటిదాకా ఇక్కడే ఉన్నావమ్మా పద్మిని అమ్మగారి వంటగదిలోకి రావద్దన్నారు బయట పనులు చూసుకోమని పంపించేశారు అవునమ్మా వాళ్ళిద్దరూ తప్ప వంటగదిలో ఎవ్వరూ లేరమ్మా ఆపండి ఇక మాట్లాడకండి ఎవరికి ఏం తెలీదు అంతేకా మీ అందరికీ చెప్తున్నాను ఎవరైనా సరే ఇంతటితో ఈ పనులన్నీ ఆపండి ఇది ఎవరో కావాలని అవును ఎవరో కావాలనే చేశారు ఇటు చూడండి స్టవ్ ముందుంటే వెనుకున్న పైచ్యంగా ఎలా అనుకుంటుంది వంట వంటగదిలో స్టవ్ అంటే కాకుండా వేరే మంట ఎక్కడి నుంచి వస్తుందిరా అనవసరంగా లేని పని ఊహించుకో నేనేమి ఊహించుకోవట్లేదు ఇదిగోండి కాలిన అగిపుల్లా ఈ కిటికీ దగ్గరికి ఎలా వచ్చింది ఎవరో కావాలని కిటికీలో వచ్చి నిప్పు ఇది అమృత కోసం కాదు నా మీద పగ తీర్చుకోవడానికి ఎవరో కావాలని చేసిన పని ఏమిట్రా ఈ ఇంట్లో వాళ్ళని నువ్వు అనుమానిస్తున్నావా ఇంట్లో ఉన్న వాళ్ళనే కాదు కొత్తగా వచ్చిన వాళ్ళ గురించి కూడా చెప్తున్నాను ఎందుకంటే చెప్పు ఈ ఇంటి కొత్తగా వచ్చిందని నేనేగా నన్నే నువ్వు అనుమానిస్తుంది నేను ప్రత్యేకంగా ఎవరిని అనుమానించడం లేదు లేదు నువ్వు నన్ను అనుమానిస్తున్నావు అలాంటి ఆలోచన ఏం లేదు ఎవరు చేశారో వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను నా మీద ఎవరికైనా పగుంటే నా మీదే తీర్చుకోండి అంతేగాని ఇంట్లో వాళ్ళని ఏమైనా చేశారో వాళ్ళని ఊరికే వదలను చంద్రు ఏమైంది ఏమైంది మా అరే ఎవరు మాట్లాడరు ఏమైంది ఏం లేదు అమృత వంట చేస్తున్నప్పుడు తన పైకి కొంగుకి నిప్పంటుకుండే తన కారణం నీ భార్య అయినని నీ ఫ్రెండ్ చెప్తున్నాడు ఏంట్రా చంద్రు ఎంటర్ అయింది ఏదో పరాయ వాళ్ళగా నీ భార్యను వాడు తిడితే వాడి భార్య నీ ఇంట్లో ఉందిగా దాన్ని తిట్టు అంతేగాని ఇలాంటి చిన్న చిన్న విషయాలు గొడవపడే ఫ్రెండ్షిప్ రమ్మని జయింటా చిన్న విషయం ఇంకొంచెం ఆలస్యం ఏమిటి అమృత ప్రాణం పోయేది అందుకే కోపం వచ్చింది అడిగాను తప్ప వాడు ఆడటం తప్పు కాదు కోపడటం తప్పు కాదు కానీ నా భార్య నిప్పటించిందని ఎలా చెప్పగలడు నీ భార్య చేసిందని నేను చెప్పలేదు ఎవరో కావాలని చేశారని చెప్పాను ఆ మాట అంటే తనుకెందుకు అంత కోపం గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు తండుకున్నట్టు చూడరా ఇప్పుడు కూడా పద్మినేని అనుమానిస్తున్నాడు అందరి ఆడవాళ్ళ లాంటిది కాదు శ్రీమతి పద్మినీ అమ్మగారు పెళ్లి నిశ్చయం అయిన తర్వాత కూడా పరాయి మగాడికి ఉంగరాలు ఇవ్వటం అర్ధరాత్రి బెడ్రూమ్ కి రమ్మంటాం ఇవన్నీ గుర్తు చేసుకుంటుంటే రేరే రే చంద్రు వీటన్నిటికీ కారణం స్వాతి అని తెలుసు కదా పద్మినికి అది నువ్వు నమ్ము నేను నమ్మను తను నాతో చేసిన ఛాలెంజ్ నాకు ఇంకా గుర్తుంది నేను ఎంత దూరం వెళ్ళినా నా అంత చూస్తానండి తను నాతో చెప్పిన క్షమాపణ నాటకం నీతో చేస్తున్న కాపురం నాటు పిచ్చివాగుడు నువ్వు అంటే అరవింద్కి ప్రాణం అందుకే నువ్వేం ఎదురు మాట్లాడు అందుచేత వాడి భార్య నోటుకు వచ్చినట్టు పెడతావా నీకేమన్నా పిచ్చి పట్టిందా పిచ్చి పట్టింది నాకు కాదు మీ ఇద్దరికి చంద్రు నేను చెప్పేది అర్థం చేసుకోరా నువ్వే నీ భార్యని బాగా అర్థం చేసుకోవాలి నా మీద పక్క తీర్చుకోవడానికి మరొకరిని తన బెడ్రూమ్ కూడా రమ్మడానికి వెనకాడు నీ భార్య వచ్చి నిన్నయ్యా మిమ్మల్ని చూడటానికి ఓ ముఖ్యమైన వ్యక్తి వచ్చాడు లోపల చేస్తున్నా త్వరగా ఏంట్రా అక్కడే నుంచునా లోపలరా అన్నయ్య ఒక్క నిమిషం ఇంకా ఏటాలో వాడిని నాకు సారీ చెప్పడం ఏంటి నేనే వాడికి సారీ చెప్పాలి లేదా తప్పంత నాదే ఏమైనా నేను అలా క్షమించు రే ఊరుకోరా నువ్వేదో ఆవేశంతో మాట్లాడావని నీ షర్ట్ పట్టుకున్నావు దానికి ఇందులో ఎంత గొడవ ఐఎమ్ సారీ చూసావా నేను పెట్టిన నిప్పు గుప్ నువ్వు ఒరేయ్ ఒరేయ్ దరిద్రుడా ఇదంతా నీ వల్ల జరిగిందా ఇప్పుడు ఏమైనా పిల్లకి అయి ఉంటే రెండో రోజు పాలు మూడో రోజు చిన్న కర్మ చచ్చిపోయినా ఏంటి బ్రతిగా ఉందగా ఎందుకలా అలాగించుకుంటారు దొంగ రాసికల్ ఇక ముందు ఇలాంటిది ఏదైనా జరిగిందంటే కన్న కొడుకని కూడా చూడడం జాగ్రత్త అమృతను ఏం చెయ్యొద్దురా కావాలంటే ఆ చంద్రుగాడిని ఇంట్లోంచి వెళ్ళగొట్టడానికి ఏం చేయాలో వచ్చే చాలు ఈ ఇంట్లో నుంచే కాదమ్మా ఈ లోకం నుంచే పంపిస్తా